Praise the lord. అనుదినం దేవునితోనే కార్యక్రమం చూస్తున్న మీ అందరికీ మన ప్రభు అయిన రక్షకుడైన యేసుక్రీస్తు ఘనమైన నామములో వందనాలు. ఈ ఉదయకాలం దేవుని వాక్యం చూసుకుందాం. విలాప వాక్యములు రెండవ అధ్యాయము పద్దెనిమిది పంతొమ్మిది వచనాలు. సీయోను కుమారి ప్రాకారమా, నదీ ప్రవాహము వలె దివారాత్రము కన్నీరు పారనిమ్ము, విరామము కలుగనీయకుము, నీ కంటి పాపను విశ్రమింపనీయకుము. నీవు లేచి రేయి మొదటి జామున మొరపెట్టుము, నీళ్లు కుమ్మరించునట్లు ప్రభు సన్నిధిని నీ హృదయమును కుమ్మరించుము. నీ పసిపిల్లల ప్రాణం కొరకు నీ చేతులను ఆయన తట్టు ఎత్తుము. కొన్ని కష్టాలను మనం తీర్చుకోగలం, మరికొన్ని కష్టాలను ఇతరులు తీర్చగలరు. కొన్ని నష్టాలను మనం పూడ్చుకోగలం, మరికొన్ని నష్టాలను ఇతరులు పూడ్చగలరు. మనము అలాగే ఇతరులు తీర్చలేని కష్టం ఒకటి ఉంది, ఇతరులు పూడ్చలేని నష్టం ఒకటి ఉంది. అదేంటో తెలుసా? ఒకసారి ఒక యవ్వనస్తుడు బయట నుంచి ఇంటికి వచ్చి తటాలున తన తల్లి గది తలుపును తెరిచినాడంట. చూసినటువంటి దృశ్యం అతన్ని ఆశ్చర్యానికి గురి చేసిందంట. మోకాల మీద తన తల్లి కన్నీళ్లతో ప్రార్థిస్తా ఉంది. ఏం ప్రార్థిస్తుందా నా తల్లి అని చెవిపెట్టి ఆలకిస్తే తన పేరు వినపడిందంట. తన కుమారుని కొరకు ఆ తల్లి ఎంతో భారంగా కన్నీళ్లతో ప్రార్థన చేస్తుందంట. తన పేరు తన తల్లి నోటి వెంట రావడం చూసినటువంటి ఆ కుమారుడు ఎంతో కృతజ్ఞతాభావంతో చిన్నగా వెనుతిరిగి మెల్లగా తలుపు వేసి ఇంటి నుంచి బయటకు వచ్చాడంట. కాలం గడుస్తూ ఉంది. స్కూల్ నుండి కాలేజీకి, కాలేజీ నుంచి జీవిత కష్టతర బాధ్యతల్లోకి వెళ్ళిపోయాను. కానీ ప్రార్థనలో నా తల్లిని చూసినటువంటి ఆ క్షణాన్ని నేనెన్నడూ మర్చిపోలేదు, మర్చిపోలేను కూడా. ఆ ప్రార్థనలో ఆ ఒక్క పదం, నా పేరు, నా అంతరంగంలో నా తల్లి ప్రార్థన వినబడుతూనే ఉంది. ఆ రోజు నేను చూసినటువంటి ఆ దృశ్యం ప్రతిరోజు మా అమ్మ తన ప్రార్థనా గదిలో కన్నీళ్లతో నా కోసం పోరాడుతుందని నేను తెలుసుకున్నాను. నా తల్లి ప్రార్థనా పోరాటమే, ఆ తల్లి కన్నీటి వేదనే ఎన్నో పోరాటములలో నుండి, ప్రమాదముల నుండి, అపాయముల నుండి నన్ను పదే పదే తప్పిస్తూ ఉంది. ఎన్నో విషయములలో నన్ను బలపరుస్తుంది, నన్ను కాపాడుతూ ఉంది. ఒకరోజు నా తల్లిని మరణం చుట్టుముట్టింది. గిజగిజ నా తల్లి కాళ్ళు కొట్టుకుంటున్నాయి. నా తల్లి కన్నీళ్లతో విలవిలలాడిపోయింది. కొద్దిసేపటి తర్వాత నా తల్లి కాళ్ళు కొట్టుకోవడం ఆగిపోయింది. ఆమె కన్నీళ్లు ఆగిపోయినాయి. మరణము ఆమె పెదవులను మూసివేసింది. నా తల్లి ఇక నా కొరకు ప్రార్థించలేదు. అమ్మా, అమ్మా, మాట్లాడమ్మా, అమ్మా నా కొరకు నీ పెదవులు తెరువమ్మా, అమ్మా అమ్మా నీ నోట నా పేరు పలుకమ్మా, నా కొరకు ప్రార్థించమ్మా, నీలా నా కొరకు ఎవరు ప్రార్థిస్తారమ్మా అని ఆ కుర్రవాడు ఎంతో ఏడుస్తున్నాడు. అమ్మా, ఈ కష్టము ఎవరు తీర్చగలరమ్మా? అమ్మా, ఈ నష్టము ఎవరు పూడ్చగలరమ్మా? అమ్మా, నా కోసం నీలాగా ఎవరు కన్నీళ్లతో ప్రార్థన చేయగలరమ్మా? అమ్మా అమ్మా అని ఎంతో ఏడుస్తున్నాడు. ఇతరులు తీర్చలేని కష్టం, ఇతరులు పూడ్చలేని నష్టం నీ కొరకు కన్నీళ్లతో ప్రార్థించేటువంటి నీ తల్లి మూగబోవడం, నీ కొరకు కన్నీళ్లు గార్చేటువంటి నీ తల్లి కన్నీళ్లు ఆగిపోవడం. ఈ వాక్యం వింటున్న నా ప్రియమైన తల్లి తండ్రి, నీవు ప్రేమించేటువంటి నీ బిడ్డల కొరకు నువ్వు ప్రార్థించినంతగా, నీవు కన్నీళ్లు గార్చినంతగా ఈ లోకంలో ఎవరూ ప్రార్థించలేరు. మరి నీ ప్రార్థన జీవితం ఎలా ఉంది? అమ్మవైన నీవే నీ బిడ్డల కొరకు వేకుజామున లేచి ప్రార్థన చేయకపోతే నీ బిడ్డల కొరకు అంత భారంగా, అంత కన్నీళ్లతో ఎవరు ప్రార్థించగలరు చెప్పు? అందుకొరకే దేవుని వాక్యం సెలవిస్తుంది, సీయోను కుమారి వేకుని లేచి నీ దేవునికి మొరపెట్టుము, నీళ్లు కుమ్మరించినట్లు నీ హృదయమును దేవుని సన్నిధిలో కుమ్మరించుము. మన కన్నీటి ప్రార్థనా జీవితము మన బిడ్డల జీవితాన్ని తప్పకుండా మారుస్తుంది. ప్రార్థించే తల్లి యొక్క కన్నీళ్లను దేవుడు ఎప్పుడు కూడా వృధా కానీయడు. కఠినమైనటువంటి బిడ్డల హృదయం కరిగిపోతుంది. ఎంతటి పాపంలో, లోకంలో, శాపంలో, భయంకరమైన తిరుగుబాటుతనంతో, బ్యాడ్ ఫ్రెండ్షిప్తో పిల్లలు తిరుగుతున్నప్పటికీ కూడా, చెడు అలవాట్లతో మునిగిపోతున్నప్పటికీ కూడా నీ కన్నీటి ప్రార్థనా ప్రవాహం, నీ ప్రార్థనా తరంగాలు నీ బిడ్డ వెన్నంటి ఉంటాయి. తప్పకుండా వారిని దేవుని మార్గం వైపుకు నడిపిస్తాయి. అలసిపోకుండా, ఎన్నడూ కూడా విసుగు చెందకుండా బిడ్డల కొరకు కన్నీళ్లతో ప్రార్థన చేయాలి. అందుకొరకు దేవుని వాక్యం సెలవిస్తుంది, వేకుని లేచి దేవుని సన్నిధిలో నీ పసిపిల్లల ప్రాణం కొరకు నీ చేతులను ఆయన తట్టు ఎత్తుము. తప్పకుండా దేవుడు కృప చూపిస్తాడు, తప్పకుండా దేవుడు కనికరం చూపిస్తాడు. మన బిడ్డలు కళ్ళు తెరిచిన వెంటనే మన ప్రార్థన జీవితం వారికి కనపడాలి. వారు కళ్ళు మూసుకుని నిద్రకు ఉపక్రమించేటప్పుడు మన ప్రార్థనా స్వరం వింటూ వారు నిద్రపోవాలి. అది వారి జీవితంలో చెరగని ముద్రగా ఉంటుంది. ఎప్పటికైనా సరే అది వారి జీవితంలో తప్పకుండా మార్పును తీసుకొస్తుంది. వారి అంతరంగంలో నీ ప్రార్థనా స్వరం మెదులుతూనే ఉంటుంది. వారి అంతరంగంలో నీ ప్రార్థనా స్వరం వినబడుతూనే ఉంటుంది. కాబట్టి నిరుత్సాహపడిపోవద్దు, అలసిపోవద్దు. ఓ నా ప్రియమైన తల్లి తండ్రి, వేకుజామునే లేచి బిడ్డల కొరకు ప్రార్థించండి. ప్రభు తప్పకుండా కృప చూపిస్తాడు. దేవుడు మనకిచ్చినటువంటి గొప్ప బాధ్యత, నీవు పోయి పాలిచ్చి ఈ పిల్లలను నా కొరకు పెంచుమన్నాడు. కాబట్టి బిడ్డలను దేవుని కొరకు పెంచడానికి మనకు ప్రార్థనా శక్తి అవసరం, దేవుని జ్ఞానం అవసరం, దేవుని సహాయం అవసరం. అన్ని విషయములలో పిల్లలను ఎలా కాచుకోవాలో, ఏ విధంగా వారిని నడుపుకోవాలో దేవుడు మనకు తగిన జ్ఞానాన్ని, కృపను అనుగ్రహిస్తాడు. వేకుజామున లేచి దేవుని సన్నిధిలో ప్రార్థన చేయడం ద్వారా ఆ జ్ఞానాన్ని దేవుడు మనకిస్తాడు.
దేవునితో సమయం గడుపని స్త్రీ, దేవుని సన్నిధిలో ప్రార్థించని స్త్రీ తాను బూడిదను తిని తన పిల్లలకు బూడిద పెట్టునదై ఉండును అని భక్తుడైన దానియేలు గారు అంటున్నారు. మనము ప్రార్థనా జీవితాన్ని నిర్లక్ష్య పెట్టినట్టయితే సాతాను రాజ్యం కట్టడానికి పిల్లలు లోకం వెంట పరిగెడతారు. కాబట్టి నా ప్రియమైన దేవుని బిడ్డలారా, దేవుని సన్నిధిలో ప్రార్థన చేద్దాం, కనిపెడదాం. మన ప్రార్థనా జీవితము, మన కన్నీరు, మన ప్రార్థనా తరంగాలు మన పిల్లలను లోకం వైపుకు వెళ్ళిపోకుండా దేవుని రాజ్యం కట్టడానికి వారిని ప్రభు పట్టుకుంటాడు. తప్పకుండా ప్రభు అట్టి కృప మనకు దయచేయునుగాక. కళ్ళు మూసుకోండి, ప్రార్థన చేస్తా ప్రార్థన చేస్తా. పరిశుద్ధుడా, నీకు స్తోత్రాలు ప్రభువా. ఈ ఉదయకాల సమయంలో నాయన చక్కగా మీ మాట ద్వారా మాతో మాట్లాడుతున్నారు నాయన. ఒక తల్లి కన్నీటి ప్రార్థన కుమారుని జీవితాన్ని ఎలాగ తండ్రి మార్చివేసింది. ఓ నా ప్రేమైన తండ్రి, మా ప్రార్థన జీవితం, మోకాళ్ళ మీద మేము చేసేటువంటి పోరాటం, ప్రార్థన, కన్నీళ్లు మా బిడ్డల జీవితాన్ని తప్పకుండా నీ వెలుగు దగ్గరికి నడిపిస్తాయి. ఓపికతో ఎదురుచూచుటకు సహాయం చేయండి నాయన. ఆ చిన్నవాడు తన తల్లి యొక్క ప్రార్థన స్వరము అంతరంగములో తల్లి స్వరం వినబడుతూనే ఉంది. ఎక్కడికి వెళ్ళినా, స్కూల్ నుంచి కాలేజీకి, కాలేజీ నుంచి ఉద్యోగాలకు, వివాహ వ్యవస్థలోకి ప్రవేశించిన, ఎక్కడ ఉన్నా, ఎంత పెద్ద ఎత్తుకు ఎదిగినా కూడా చిన్న వయసులో చూసినటువంటి ఆ దృశ్యం ఆ చిన్నవాడి హృదయాన్ని కలిసివేస్తూ ఉంది. తండ్రి నీకు స్తోత్రాలు. తల్లి ప్రార్థన గదిలో కుమారుడి రక్షణ కొరకు మోకాళ్ళపై పోరాడేటువంటి దృశ్యాన్ని తన జీవితాంతం వరకు గుర్తు పెట్టుకోగలిగినాడు నాయన. అవును నా ప్రేమైన తండ్రి, తల్లి ప్రార్థనా పోరాటాలు, కన్నీటి వేదనలు ఎంతమంది బిడ్డలను ప్రమాదం నుంచి, పోరాటాల నుంచి, నాయన సమస్యల నుంచి ఎన్నోసార్లు వారిని కాపాడుతూ ఉన్నాయి, బలపరుస్తున్నాయి. నా ప్రేమైన ప్రభువా నీకు స్తోత్రాలు. మా కన్నీటి ప్రార్థన, మా కన్నీటి వేదనలు, ప్రార్థనా పోరాటాలు మా బిల్ మా బిడ్డలు ప్రమాదంలో పడకుండా కాపాడతాయి, వారిలో వారి పాపంలో పడకుండా కాపాడతాయి. కాబట్టి విసుగు చెందక కన్నీళ్లతో బిడ్డల కొరకు ప్రార్థించే కృపను నాకు మాకందరికీ దయచేయండి. ఈ వాక్యం వింటున్న ప్రతి ఒక్కరిని మీరు దర్శించండి. ఇతరులు తీర్చలేని కష్టం, మరెవ్వరూ పూడ్చలేని నష్టం ఏదైనా ఉంది అంటే మా కోసం ప్రార్థించే తల్లి గొంతు మూగపోవడమే ప్రభువా. నా ప్రేమైనటువంటి తండ్రి, ఈ వాక్యం వింటున్నటువంటి ప్రియ బిడ్డలలో ఎంతమంది ప్రార్థించే తల్లులను కోల్పోయినారు, ఎంతమంది ప్రార్థించే తండ్రులను కోల్పోయినారో ఆదరించండి ప్రభువా, సహాయం చేయండి నాయన. మీ సన్నిధిలో బ్రతికి ఉండి దేవుని నమ్ముకున్నటువంటి తల్లులు, తండ్రులు ఎంతమంది కుమారుల కొరకు, కుమార్తెల కొరకు ప్రార్థిస్తున్నారు. యవన బిడ్డలు నిర్లక్ష్యం చేయకుండా వారి ప్రార్థన గుంపులో ఉండుటకు, వారితో పాటు కలిసి ఏకీభవించి దేవా మీ సన్నిధిలో బలంగా ఉండుటకు, దేవునిలో నిలబడి ఉండుటకు మీరే సహాయం చేయండి. నా ప్రార్థన ఆలకించండి, మీరే కృప చూపించమని యేసు నామమున అడిగి వేడుకుంటున్నాను తండ్రి, ఆమెన్. ఈ వాక్యం విన్న ప్రియ దేవుని బిడ్డలారా, దయచేసి దేవుని వాక్యం అనేకులు విని మేలు పొందే విధంగా దేవుని వాక్యాన్ని షేర్ చేయండి.
ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ ప్రార్థన అవసరతలను కామెంట్ రూపంలో తెలియజేస్తున్నారు. మీ అందరి కోసం ప్రార్థన చేస్తున్నాం. ప్రతి నెల రెండవ శుక్రవారం ఆన్లైన్ ప్రేయర్ జరుగుతూ ఉంది. ఆ ప్రార్థనలో కూడా మరి మేము మీ అవసరతలన్నీ కొరకు ప్రార్థన చేస్తూ ఉన్నాం. తప్పకుండా మీరు కూడా ప్రార్థనలో ఉండండి. దేవుడు తప్పకుండా మీకు సహాయం చేస్తాడు. అలాగే ఈ వాక్యం విన్న మీలో ఇంకా యేసుక్రీస్తును సొంత రక్షకునిగా అంగీకరించని వారు ఉన్నట్లయితే దయచేసి క్రీస్తు ప్రభుకు మీ హృదయాన్ని ఇవ్వండి. ఆయన నీ కొరకు, నీ పాపముల కొరకు కలువరి శిలువలో యాగమైపోయినాడు. ఆయన రక్తంలో కడుగుబడితేనే ఒక పాపికి క్షమాపణ, నిరీక్షణ, నిత్య జీవము దొరుకుతుంది. కాబట్టి దేవుడిచ్చేటువంటి ఉచితమైన ఆహ్వానాన్ని తృణీకరించవద్దండి. ప్రభు మీ ఆత్మలను రక్షించునుగాక. God bless you.